డాక్టర్ గారు, ఈ నీ రీప్లేస్మెంట్ థెరపీకి స్టెమ్ థెరపీ ఎలా ఉపయోగపడుతుంది అంటారు?
స్టెమ్ సెల్ థెరపీ అన్నది కొంచెం కాంట్రవర్షియల్ థింగ్ ఇండియాలో.
ఓకే.
యుఎస్లో అదేదో ఫాలో అవుతున్నారు, జరుగుతుంది. కానీ మన ఇండియన్ గైడ్ లైన్స్లో ఇప్పుడు మనకి ఏదైనా ట్రీట్మెంట్స్ చేయాలంటే ఐసీఎంఆర్ అని ఉంటుంది. ఆ ఐసీఎంఆర్ గైడ్ లైన్స్ ఉంటాయి. ఆ గైడ్ లైన్స్ లేకుండా చేయకూడదు.
ఓకే.
స్టెమ్ సెల్ థెరపీ మోకాళ్ళకి కానీ, ఏదైనా జాయింట్ పెయిన్స్కి కానీ, స్పైన్కి కానీ మనకి పర్మిషన్స్ లేవు.
ఓకే.
అంటే స్టెమ్ సెల్ థెరపీ అన్నదానికి పర్మిషన్ లేదు కాబట్టి అది వాడకూడదు. దేనికి ఉంది స్టెమ్ సెల్ థెరపీ అంటే ఓన్లీ క్యాన్సర్ పేషెంట్స్కి, బోన్ మ్యారో నుంచి స్టెమ్ సెల్స్, దానికి ఒక్కదానికే పర్మిషన్ ఉంది.
ఓకే.
ఎవరు కూడా ఎవరైనా డాక్టర్ స్టెమ్ సెల్స్ చేస్తాను అంటే మీరు నమ్మొద్దు, ఎందుకంటే చేసిన డాక్టర్కి ప్రాబ్లం అవుతుంది, చేసుకున్న మీకు ప్రాబ్లం అవుతుంది. అందుకని అది మన ఇండియాలో పర్మిషన్ లేదు కాబట్టి దాని గురించి టాపికే వద్దు, దాని గురించి డిస్కషన్ ఉంది, అది లేదు పర్మిషన్ మనకి.
సో డాక్టర్ గారు, చూసుకున్నట్లయితే ఈ డయాబెటిక్ పేషెంట్స్, కిడ్నీ పేషెంట్స్ వీళ్ళల్లో ఈ పిఆర్పి అనేది పనిచేస్తుంది అంటారా?
ఇప్పుడు అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే పేషెంట్ ఓన్ బ్లడ్తో, నా బ్లడ్తోనే నాకు మోకాళ్ళకి ట్రీట్మెంటు, నా బ్లడ్తోనే నాకు షోల్డర్ ట్రీట్మెంట్ అనగానే నాకు మరి షుగర్ ఉంది కదా, బీపీ ఉంది కదా, కొంతమంది కిడ్నీ డిసీజెస్ ఉంటాయి, కొంతమందికి లివర్ డిసీజెస్ ఉంటాయి, కొంతమందికి క్యాన్సర్స్ ఉంటాయి. సో వీటిలో ఇటు పనిచేస్తుంది, పార్కిన్సన్స్ ఉంటుంది కొందరికి. ఏ కండిషన్ ఉన్నా కూడాను రక్తంలో మీకు ప్రాబ్లం లేకపోతే, రక్తంలో డిసీజ్ కానీ రక్తంలో క్యాన్సర్స్ ఉంటాయి, అవి తప్ప ఏ జబ్బు ఉన్నా కూడాను ఈ ట్రీట్మెంట్ అడ్డంకి కాదు, ఎటువంటి హర్డిల్స్ లేవు. కాబట్టి హ్యాపీగా బీపీ ఉన్నవాళ్ళు, షుగర్ ఉన్నవాళ్ళు, లివర్ డిసీజ్ ఉన్నవాళ్ళు, కిడ్నీ డిసీజ్ ఉన్నవాళ్ళు, ఇంక ఏ డిసీజ్ ఉన్నా కూడాను మీ ఎటువంటి అడ్డంకి ఉండదు. కాకపోతే ఈ బ్లడ్లో కొన్ని డిసీజెస్ ఉన్న వాటిలో చేయకూడదని చేయొచ్చు, కొన్ని జాగ్రత్తలు తీసుకొని చేసుకోవాలి. అంటే ఓవరాల్గా హండ్రెడ్ పర్సెంట్ ఏ డిసీజ్ ఉన్నా కూడా ఈ ట్రీట్మెంట్ చేయొచ్చు, హ్యాపీగా ఎఫెక్టివ్గా మన నొప్పి నుంచి బయటపడవచ్చు.
సో డాక్టర్ గారు, ఇండియాలో చూసుకున్నట్లయితే మీరు చాలామంది డాక్టర్స్కి శిక్షణ ఇచ్చారు. సో అలానే వాళ్ళు వాళ్ళు కూడా చాలా హాస్పిటల్స్ ఓపెన్ చేశారు. సో మీ వాళ్ళ దగ్గర రాకుండా మీ దగ్గరికి రావాలంటే అసలు మీ మీ విజన్ ఏంటి, మీరు ఏం చెప్తారు దాని గురించి?
ఇప్పుడు ఇప్పుడు చాలామంది అంటే ఇప్పుడు ప్రతి రో ప్రతి నెల మన హాస్పిటల్లో ten fifteen members doctors train అవుతూనే ఉంటారు.
ఓకే.
అది అవ్వాలి, ఎందుకంటే ఎంతమంది డాక్టర్స్ ట్రైన్ అయితే అది ప్రతి చోటకి వెళ్ళి ప్రతి విలేజ్కి కూడా వెళ్ళి ఈ ట్రీట్మెంట్ చేయడం ద్వారా ఆపరేషన్లు తగ్గించుకోవచ్చు, ఆపరేషన్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్, దుష్ఫలితాలన్నీ కూడాను ఆపచ్చు.
ఓకే.
అందుకని చాలామంది ట్రైన్ అవుతుంటారు. నేను అందరికి ట్రైనింగ్ ఇస్తూ ఉంటాను. నా దగ్గర ట్రైనింగ్ తీసుకొని చాలా చోట హైదరాబాద్లో కానీ బెంగళూరులో కానీ నార్త్ ఇండియాలో కూడాను వేరే కంట్రీస్లో కూడా సెంటర్స్ ఓపెన్ చేసుకున్నాను. నా విజన్, మేజర్ విజన్ ఏంటంటే ఇప్పటికి మనకి సిక్స్ సెంటర్స్ ఉన్నాయి. మూడు నాలుగు నా మూడు ఇక్కడ ఉన్నాయి, మూడు అవుట్ సైడ్ స్టేట్ ఉన్నాయి. సో ఇక్కడ మనకి జూబ్లీహిల్స్లో ఒకటి, జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్లో ఒకటి, ప్లస్ ఆల్సో దిల్సుఖ్ నగర్లో ఉంది, ఇంకోటి కొంపల్లిలో వస్తుంది, చెన్నైలో ఒకటి, ప్లస్ బెంగళూరు బెంగళూరులో ఒకటి ఉంది. ఇట్లాగా నెక్స్ట్ టూ ఇయర్స్లో మనం ఇంకొక ఇరవై సెంటర్స్ ఆల్ ఓవర్ ఇండియాలో, ఇప్పుడు ఆల్మోస్ట్ కేరళ తప్ప సౌత్ ఇండియా మొత్తం మనం స్ప్రెడ్ అయినాం. కేరళలో ఇప్పుడు నెక్స్ట్ సిక్స్ మంత్స్లో స్టార్ట్ చేస్తున్నాం. అదేవిధంగా వచ్చే రెండు సంవత్సరాల్లో ఇరవై సెంటర్లు మొత్తం ఇండియాలో స్టార్ట్ చేయాలా, అబ్రాడ్లో కూడా, యూఏఈలో కూడా, గల్ఫ్ కంట్రీస్లో కూడా స్టార్ట్ చేయబోతున్నాం. ఇది ఏంటంటే ఇంకొక ఐదు సంవత్సరాల్లో, ఫైవ్ ఇయర్స్లో మోకాలుకు కానీ షోల్డర్ కానీ స్పైన్ కానీ సర్జరీస్లో ఈ రేటు, సర్జరీస్ జరిగే ఏదైతే ఇన్సిడెన్స్ ఉందో అది కంప్లీట్గా తగ్గాలి, ఎంత వీలైనంత తగ్గాలి. దీనికి ఇంకొక మంచి శుభ పరిణామం ఏంటంటే చాలామంది నేను ఇంతకుముందు చెప్పినట్టు ఆర్థోపెడిక్ డాక్టర్సే చేస్తున్నారు. మామూలుగా ఆర్థోపెడిక్ డాక్టర్స్ ఆపరేషన్స్ చేయాలి కదా, వాళ్ళు కూడాను ఇప్పుడు ఇది నేర్చుకొని ఇది చెయ్యాలి అని వాళ్ళ ప్రయత్నం కూడా చేస్తున్నారు. కాకపోతే ఏంటంటే మీరు అన్నట్టు ఏదో చిన్న చిన్న ట్రైనింగ్స్ ఒక రెండు నెలలు మూడు నెలలు చేసిన ట్రైనింగ్ చేసుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి నే చే చేసుకోవడం ద్వారా కొన్ని అంటే సరిగ్గా జరగకపోవడం, ఎఫెక్ట్ సరిగ్గా రాకపోవడం, లేదంటే కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ రావడం జరిగే అవకాశం ఉంది. మీరు ఎక్కడికి పోయి చేసుకున్నా కూడాను ఎక్స్పీరియన్స్ పీపుల్ ఎవరైతే ఎక్కువ కేసులు చేశారో అటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళడం ద్వారా మీకు మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. అది కాక ఇంకొకటి ఏంటంటే రిజల్ట్ కంటే ముఖ్యం చెడు జరగకూడదు, మంచి జరగకపోయినా సరే. సో ఈ సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉండాలంటే ఎక్స్పీరియన్స్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చేయించుకోవడం మంచిది. అందుకని ఎప్పుడు కూడాను ఈ హెల్త్ పరంగా ఎవరన్నా కానీ మోకాలు నొప్పి కానీ షోల్డర్ నొప్పి వచ్చినప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు డాక్టర్ని అడిగి దాని గురించి ఒక విశ్లేషణ చేసుకొని, పలానా డాక్టర్ బాగా సీనియర్ డాక్టరు, ఇక్కడ చాలా కేసులు జరుగుతుంటాయి, ఇక్కడ ఫెసిలిటీస్ బాగున్నాయి, ఇక్కడ ఇన్ఫెక్షన్ రేట్ ఉండదు, ఇక్కడ ఎటువంటి కాంప్లికేషన్స్ రావు అని కనుక్కొని రండి. టకామని పోయి ఒక సెంటర్లో చేసుకోవద్దు. ఇది నా విన్నపం.
ఓకే డాక్టర్ గారు, జనరల్గా చూసుకున్నట్లయితే సోనోసైట్ పిఎక్స్ అనే వెల్ అడ్వాన్స్డ్ మెషిన్ మీరు ఇండియాలోకి తీసుకొచ్చారు. సో దీని గురించి మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు ఇప్పుడు మనము ఈ ప్రాసెస్లోకి వస్తే మోకాలు తీసుకుందాం. మోకాలులో ఈ మోకాలు అరుగుదల అరుగుదల అంటుంటారు కదా, మోకాలు అరిగిందంటారు, ఎముకలు అరిగిపోయిందంటారు, గుజ్జు అరిగిందంటారు, లేదంటే రాసుకుంటుందంటారు. ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు మోకాళ్ళు బోన్లో రెండు జాయింట్స్ ఉంటాయి, ఇట్లా ఉంటాయి, ఇట్లా ఒక జాయింట్, మధ్యలో గ్యాప్ ఉండాలి. గ్యాప్ ఉంటే ఫ్రీ మూమెంట్ ఉంటుంది. ఎప్పుడైతే గ్యాప్ పోయిందో ఈ రెండు ఎముకలు దగ్గరకు వచ్చి రాసుకుంటాయి, ఈ రెండు ఎముకలు దగ్గరకు వచ్చి రాసుకుంటాయి. ఆ గ్యాప్ ఎందుకు తగ్గుతుందంటే ఈ రెండు ఎముకల మధ్యలో కుషన్ ఉంటుంది, దిండు లాంటిది, అదే కార్టిలేజ్ అంటాం ఇంగ్లీష్లో, తెలుగులో గుజ్జు అంటాం. సో ఈ గుజ్జు అరిగిపోవడం వల్ల ఎముక రాసుకుంటేనే దీన్ని మోకాలు అరిగిపోయింది ప్లస్ ఆస్టియోఆర్థరైటిస్ అంటారు. కానీ ఇప్పుడు ఏమవుతు జరుగుతుంది, ఆ ఒక్క చిన్న పార్ట్, ఆ మొ ఆ కార్టిలేజు ఆ గుజ్జు ఎక్కడైతే అరిగిపోయిందో అక్కడ వచ్చే నొప్పికి మోకాలంతా ఎందుకు మార్పించుకోవాలి? లాజికల్ కాదు అది. అందుకని ఈ ట్రీట్మెంట్ వచ్చింది. కాకపోతే ఇక్కడ మోకాల్లో గుజ్జు ఎక్కడ అరిగింది, మోకాలులో గుజ్జు అరిగిన ప్యాటర్న్ ఏంటి, మోకాల్లో గుజ్జు అరిగిన చోట దాని మెజర్మెంట్ ఎంత, ఇది కరెక్ట్గా తెలుసుకోవడానికి ఒక కొత్త మిషన్ వచ్చింది. అది వరల్డ్లోనే ఒక టూ త్రీ ఇయర్స్ ముందు స్టార్ట్ అయింది. ఇండియాలో ఫస్ట్ టైం మన దగ్గరకు వచ్చింది ఇది. ఇప్పటి వరకు కూడాను ఇండియాలో ఇంకా ఎవరు కొనలేదు, ఎందుకంటే అది చాలా ఎక్స్పెన్సివ్, కొన్ని కోట్లలో ఉంటుంది మిషన్ అది. అది మన మన దగ్గర ఒక వన్ ఇయర్ అయింది కొన్ని అది. సో ఇది ఈ మిషన్ ద్వారా కరెక్ట్గా ఎక్కడైతే గుజ్జు జరిగింది, కరెక్ట్గా ఎక్కడైతే లిగమెంట్ కట్ అయింది, కరెక్ట్గా ఎక్కడైతే మజిల్ కానీ సాఫ్ట్ టిష్యూ కానీ ఏసీఎల్ కానీ మెనిస్కస్ కానీ డ్యామేజ్ అయ్యి కనుక్కొని ఆ పార్ట్లోనే చిన్న ఇంజెక్షన్తో మీ బ్లడ్లోని సెల్స్ను వదలడం ద్వారా అది మళ్ళీ పూర్తిగా రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఈ సోనోసైట్ పిఎక్స్ అనే మిషను అది అంత యాక్యురేట్గా చూపిస్తుంది కదా, అది లేకముందు మా success rate eighty five to ninety percent ఉండేది, ఇప్పుడు eighty five to ninety five percent అయింది. ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ ఈ మిషన్ వల్ల వచ్చాయన్నమాట. సో ఇటువంటి మిషన్స్ రావడం ద్వారా ఈ ట్రీట్మెంట్లో ఇంకా ప్రజలకి ఇంకా ఇంట్రెస్ట్ కలుగుతుంది, ప్రజలకి ఇంకా మంచి జరుగుతుంది, మాకు కూడా పని ఈజీ అయిపోతుంది. అది ఈ సోనోసైట్ పిఎక్స్ అనే మిషన్ యొక్క విశిష్టత.
సో చూసుకున్నట్లయితే గ్రోత్ ఫ్యాక్టర్ పిఆర్పికి హై రిజల్యూషన్ పిఆర్పికి డిఫరెన్స్ ఏంటంటారు?
ఇవన్నీ ఒకటే అమ్మ, గ్రోత్ ఫ్యాక్టర్ కానీ, హై రిజల్యూషన్ పిఆర్పి కానీ, plasma therapy కానీ, PRP కానీ అన్నీ ఒకటే.
Plasma
ఒక కాన్సెప్ట్ ఏంటంటే బ్లడ్లో platelets ఉంటాయి, ప్లేట్లెట్స్లో మీద ప్లేట్లెట్స్ మీద గ్రోత్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, అవి పికప్ చేసి వేయాలి.
okay
టెక్నిక్ ఇంపా టెక్నిక్ ఏదన్నది ఇంపార్టెంట్ కాదు, ఆ కరెక్ట్గా గ్రోత్ ఫ్యాక్టర్స్ అనే సెల్స్ని కరెక్ట్గా తీసే మిషనరీ కూడా ఉండాలి. చాలా చోట్ల అది ఉండదు, అది లేదంటే ఎఫెక్ట్ రాదు. ఎఫెక్ట్ రాలేదంటే ముఖ్యంగా ఎక్స్పీరియన్స్ లేని డాక్టరు, ప్లస్ ఆల్సో కరెక్ట్గా గ్రోత్ ఫ్యాక్టర్స్ పికప్ చేయలేకపోవడం, కరెక్ట్గా ఆ మిషన్ సోనోసైట్ పిఎక్స్ మిషన్ లేకుండా మనము ఏదో వేరే మిషన్స్తో వేయడం ద్వారా వేరే చోట పడ్డాయనుకో సెల్స్ వేస్ట్ అయిపోతాయి. సో ఈ నాలుగు కూడా ఒకటే, దాని కాన్సెప్ట్ ఒకటే అయినా కానీ అది ఎవరైతే పర్ఫెక్ట్గా చేస్తారో వాళ్ళు చేసినప్పుడే దీనికి మంచి రిజల్ట్ వస్తుంది.
okay. సో డాక్టర్ గారు, మీరు ఇప్పుడు చెప్పారు ఇందాక ఈ పిఆర్పి ట్రీట్మెంట్ వల్ల మోకాళ్ళ నొప్పులు సక్సెస్ రేట్ ఎక్కువ ఉందని. సో ఇది ఓన్లీ మోకాళ్ళ నొప్పులకేనా లేకపోతే నడుము నొప్పికి అలానే షోల్డర్ పెయిన్కి మైగ్రేన్కి కూడా ఏమైనా యూజ్ అవుతుందా?
దీర్ఘకాలంగా జాయింట్స్ పెయిన్ కానీ, స్పైన్ పెయిన్ కానీ, లిగమెంట్ పెయిన్ కానీ, మజిల్ పెయిన్ కానీ, ఏదైనా కానీ, అంటే ఇప్పుడు క్రానిక్ మస్కులోస్కెలెటల్ పెయిన్ఫుల్ కండిషన్స్ అంటాం వీటిని ఇంగ్లీష్లో, దీర్ఘకాలంగా వయసు అరిగిపోతాయి. ఇది కాకుండా స్పోర్ట్స్ ఇంజురీస్, అంటే మన స్పోర్ట్స్ ఆడుతున్నప్పుడు జరిగే డ్యామేజెస్ వల్ల కూడా ఏదన్నా డ్యామేజ్ అయినా కానీ, చిన్న చిన్న పిల్లల్లో కూడా స్పోర్ట్స్లో ఈ లిగమెంట్స్ కట్ అయ్యి అంటారు. తర్వాత యంగ్ యంగ్స్టర్స్లో కూడా యాక్సిడెంట్స్లో లిగమెంట్స్ కట్ అయ్యి అంటారు. హండ్రెడ్ పర్సెంట్ సర్జరీకి వెళ్ళాల్సిన అవసరమే లేదు. ఏసీఎల్ సర్జరీ అని ఒకటి జరుగుతుంటుంది, అవసరం లేదు. ఇంకోటి మెనిస్కల్ సర్జరీ అని జరుగుతుంటుంది, అది కూడా అవసరం లేదు. అవన్నిటికీ కూడాను ఏ పార్ట్ అయినా కానీ, అది మోకాలు అవ్వచ్చు, షోల్డర్ అవ్వచ్చు, యాంకిల్ అవ్వచ్చు, ఫీట్ అవ్వచ్చు, రిస్ట్ జాయింట్ అవ్వచ్చు, ఎల్బో జాయింట్ అవ్వచ్చు, హిప్ కూడా అవ్వచ్చు. ఈ మధ్య హిప్ ఏవియన్ హిప్ అని ఉంది, avascular necrosis of hip joint. ఇది కామన్గా కోవిడ్ అయిన తర్వాత, కోవిడ్లో ఎవరికన్నా కోవిడ్ వస్తే స్టెరాయిడ్స్ బాగా ఎక్కువ ఇచ్చారు. ఎందుకంటే ఆ టైంలో మనుషులు బతకడం ఇంపార్టెంట్, కానీ స్టెరాయిడ్కి వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ పట్టించుకోకుండా స్టెరాయిడ్స్ రోజుకు ఒక వన్ గ్రామ్ టూ గ్రామ్స్ అట్లా ఇచ్చారు. దానివల్ల హిప్ హిప్ జాయింట్లో ఏవియన్ అనే కండిషన్ వచ్చింది. దానికి నువ్వు ఆ వచ్చిన వాళ్ళందరూ కూడాను ఇరవై ఐదు ముప్పై ఐదేళ్ళ వాళ్ళకి హిప్ రీప్లేస్మెంట్ చేయకూడదు అంత చిన్న వయసులో. అందుకని వాళ్ళకి ఈ plasma therapy పెద్ద వరం, ఎందుకంటే చిన్న వయసులో వచ్చింది, అది కోవిడ్ వల్ల వచ్చింది కాబట్టి. దగ్గర దగ్గర రెండు వందల నుంచి రెండు వందల యాభై మంది పేషెంట్లకి మేము ఏవియన్ హిప్ హిప్ నెక్రోసిస్ ఉన్న వాళ్ళకి ఈ ప్లాస్మా థెరపీతో కంప్లీట్ రికవరీ, అందరూ చాలా బాగున్నారు ఆపరేషన్కి వెళ్ళకుండా. ఇట్లాగా ప్రతి జాయింట్లోని ఇది వాడచ్చు, ప్రతి మజిల్కి వాడచ్చు, ఏ లిగమెంట్ డ్యామేజ్ అయినా కూడా వాడచ్చు. ఇప్పుడు ఏసీఎల్ ఏసీఎల్ అండ్ మెనిస్కస్ అని రెండు సర్జరీస్ ఉన్నాయి. అవి డ్యామేజ్ అయితే ప్రతి పేషెంట్కి ఆపరేషన్ చేయకూడదు. కొన్ని కొంతమంది పేషెంట్స్లో ఇప్పుడు ఏసీఎల్ ఇంజురీ అయింది, మీరు కింద పడ్డారు, మీకు ఏసీఎల్ డ్యామేజ్ అయింది. ఏసీఎల్ డ్యామేజ్ అవ్వడం వల్ల ఫస్ట్ ఇంతలా వాస్తుంది కాలు, తర్వాత నడుస్తుంటే నొప్పి ఉంటుంది. తొందరపడకండి, ఎంఆర్ఐ తీసుకోండి, కానీ అందులో ఏసీఎల్ డ్యామేజ్ ఉంది లేదంటే మెనిస్కస్ డ్యామేజ్ ఉందని వెంటనే సర్జరీకి వెళ్ళకండి. ఆరు వారాలు వెయిట్ చేయండి. రెస్ట్ ఇస్తారు డాక్టర్లు. రెస్ట్ ఇచ్చిన తర్వాత ఆరు వారాలు వెయిట్ చేసిన తర్వాత ఈ స్వెల్లింగ్, ఆ వాపు తగ్గిపోతుంది, నొప్పి తగ్గిపోద్ది చాలామందిలో. ఆరు వారాల తర్వాత కూడా మీకు నొప్పి ఉండొచ్చు. ఆరు వారాల తర్వాత మీరు నడకలో ఇబ్బంది కలగచ్చు. నడకలో ఇబ్బంది అంటే నడుస్తున్నప్పుడు ఇలా కాలు స్లిప్ అవ్వచ్చు, అదొకటి. నడుస్తున్నప్పుడు లాక్ అవ్వచ్చు, కాలు ఇట్లా పట్టేస్తుంది. ఆ మూడు సిమ్టమ్స్, నొప్పి ఉండొచ్చు, నడుస్తుంటే ఇన్స్టెబిలిటీ ఉండొచ్చు, జారిపోవచ్చు కాలు, ఇంకొకటి నడుస్తుంటే లాకింగ్ అవ్వచ్చు. మీరు ఏసీఎల్ ఆపరేషన్కి వెళ్ళాలి అంటే మీ నడకలో ఇన్స్టెబిలిటీ ఉండాలి. అది ఆరు వారాల తర్వాత. ఆరు వారాల తర్వాత మీరు నడుస్తున్నప్పుడు కాలు ఇట్లా స్లిప్ అవుతుంటే తప్పకుండా సర్జరీ చేసుకోవాలి. అంతేగాని ఆరు వారాల తర్వాత మీకు నొప్పి ఒక్కటే ఉంటే మటుకు అది ఏసీఎల్ వల్ల కాదు, అది వేరే కారణం వల్ల. నొప్పి ఉంది కదా అని చెప్పి మీరు ఇమీడియట్గా ఏసీఎల్ సర్జరీకి వెళ్ళకండి. బుక్స్ కూడా చెప్తా ఏమిటంటే ఆరు వారాలు వెయిట్ చేయాలి. అదేవిధంగా మెనిస్కస్ డ్యామేజ్ అవుతుంటుంది. ఆ మెనిస్కస్ డ్యామేజ్ అయినప్పుడు లాకింగ్ ఉంటేనే, ఇట్లా నడుస్తుంటే కాలు ఇట్లా లాక్ అయిపోతుంది, అప్పుడు లాకింగ్ ఉంటేనే మీరు మెనిస్కస్కి వెళ్ళాలి. అంతేగాని ఆ ఆరు వారాల తర్వాత ఇంకా నొప్పి ఉంది, మెనిస్కస్ డ్యామేజ్ అయిందని ఎంఆర్ఐలో కనపడితే చేయించుకోకండి. ఈ అన్నిటికీ కూడాను నొప్పి కానీ ఉంటే ఇటువంటి వాటికి అది వేరే కారణం వల్ల, అది కనుక్కొని దానికి plasma therapy ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఈవెన్ ఆ ఏసీఎల్ లిగమెంట్ టేర్కి కానీ మెనిస్కస్ ఇంజురీని మళ్ళీ అతికించడానికి కూడా plasma therapy హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది. వెంటనే plasma therapy కోసం మీరు తప్పకుండా సంప్రదించండి.
Thank you doctor గారు. జనరల్గా ఏంటంటే అందరికి ఒక అపోహ ఉంటుంది, జాయింట్ పెయిన్స్ అన్న నీ రీప్లేస్మెంట్కి ఓన్లీ ఆపరేషనే సొల్యూషన్ అనుకుంటారు. అలా కాకుండా plasma therapy ఒకటి ఉందని మా వ్యూవర్స్కి డౌట్స్ అన్ని క్లారిఫై చేసినందుకు చాలా thank you.
Thank you.
So చూసారు కదండి, ఇది ఇవాల్టి మన ఇంటర్వ్యూ. మళ్ళీ మరో ఇంటర్వ్యూతో మీ ముందుంటాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.